హాయ్ అండి అందరికీ, welcome to Nenu mee Kavya. ఈరోజు నేను మరొక చిన్న వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. విశాల్ మార్ట్లో ఈ ఫెస్టివల్ సీజన్లో కలెక్షన్స్ ఎలా ఉన్నాయి, ఏమేమి ఆఫర్లు ఉన్నాయో అన్ని డీటెయిల్స్ ఈ వీడియో ద్వారా నేను మీకు షేర్ చేస్తున్నానండి. మా వీడియో చివరి వరకు చూడండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా మనము ఉమెన్స్ వేర్ చూస్తున్నాం. ఉమెన్స్ వేర్లో చూసారుగా చాలా కలెక్షన్ ఉందండి. ఇవి టూ నైంటీ నైన్కే palazzo sets, cotton palazzo sets cost వచ్చేసి టూ నైంటీ నైన్ అవైలబుల్గా ఉన్నాయండి. అన్ని కలర్స్ కూడాను ఉన్నాయి. Pink, maroon, cream, skin colour, black అన్ని కలర్స్ కూడాను. ఇవి palazzo sets, palazzo palazzo type models అండి. Next western wear. ఈ వెస్టర్న్ వేర్ చూసారుగా, వీటిలో కూడా షర్ట్ టైపు, అలాగే కుర్తీ, హాఫ్ కుర్తీ టైపు మోడల్స్, చాలా కలర్స్, చాలా డిజైన్స్లో కూడా ఈ వెస్ట్రన్ వేర్ మోడల్స్ ఉన్నాయండి. ఇవన్నీ కూడాను మనకి కాలేజీ గోయింగ్ పిల్లలకి, అలాగే ఆఫీస్ వేర్కి చాలా బాగుంటాయి. వీటి కాస్ట్ కూడా చాలా రీజనబుల్గా ఉందండి. చూస్తున్నారుగా, టూ నైంటీ నైన్లోనే ఇక్కడ వెస్ట్రన్ వేర్ టాప్స్ అవైలబుల్గా ఉన్నాయి. ఇది గ్రీన్ కలర్, అలాగే పింకు, ఎల్లో అన్ని కలర్స్లో కూడాను ఇవి అన్నీ కూడాను డిస్కౌంట్ ఆఫర్స్లోనే ఉన్నాయండి. చూసారుగా, ఈ వెస్ట్రన్ వేర్లో ఇవన్నీ కూడాను colours of western wear kurti type models అండి. నెక్స్ట్ వన్ చూస్తున్నారుగా, ఇవన్నీ ఇవన్నీ కూడాను త్రీ పీస్ సెట్స్లో లిమిటెడ్ స్టాక్లో ఉన్న ఆఫరు. ఇవి ఫోర్ నైంటీ నైన్లోనే ఇక్కడ అవైలబుల్గా ఉన్నాయి. సెట్స్ త్రీ పీస్ సెట్స్ ఉండొచ్చు, లేదా టూ పీస్ సెట్స్ కూడా ఇందులో అవైలబుల్గా ఉన్నాయి. కానీ ఇవి చాలా లిమిటెడ్ స్టాక్ అంట, ఫోర్ నైంటీ నైన్లో అవైలబుల్గా ఉంది. అవి నేను చూపిస్తూ ఉంటుంటే చూస్తున్నారుగా, మా పాపకి హెయిర్కి పెట్టుకునే యాక్సెస్ టిక్ టిక్స్ కావాలని వచ్చి మధ్యలో చూపిస్తుందండి. ఇకపోతే నెక్స్ట్ వన్ ఇవి సెట్స్ అండి, palazzo sets, two piece or three piece sets ఉన్నాయి. అయితే ఇవే ఇవి బై టూ కొంటే టూ హండ్రెడ్ త్రీ హండ్రెడ్ అలాగంటే ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ అలాగ ఆఫర్లో వాళ్ళే ఇక్కడ రాసి పెట్టి ఉంచారండి. ఇది ఇది ఈ బ్లూ కలర్ వచ్చేసి ప్లాజా సెట్. అలాగే ఈ ఈ పింకు ఇవి ఇవన్నీ కూడాను మనకి సెట్స్ మోడల్సేనండి. ఈ పర్పుల్ ఇవన్నీ కూడాను టూ తీసుకుంటే ఫోర్ నైంటీ నైన్ అంటే థర్టీ పర్సెంట్ ఆఫర్స్లో ఉన్నాయి. నెక్స్ట్ వన్ చూస్తున్నారు, ఇవి నైంటీ నైన్లో మనకి స్కార్ఫ్స్ అండి. అన్ని colours, green, black, multi colour, yellow అన్ని కలర్స్ కూడాను ఏదైనా కూడా నైంటీ నైన్ రూపీస్లో స్కార్ఫ్స్ అవైలబుల్గా ఉన్నాయి. నెక్స్ట్ వన్ వన్ నైంటీ నైన్లో టాప్స్, ఇవన్నీ కూడాను వన్ నైంటీ నైన్ రూపీస్కే సింగిల్ టాప్స్.
అంతా క్లాత్ కూడా చాలా బాగుందండి. కొన్ని రయాన్లో ఉన్నాయి, కొన్ని కాటన్ టాప్స్ కాటన్ క్లా క్లాత్లో కూడా అవైలబుల్గా ఉన్నాయండి. ఇవన్నీ కూడాను ఆల్ సైజెస్ అవైలబుల్గా ఉన్నాయి ఇక్కడ. అన్ని కలర్స్ కూడాను ఇవి ఒకటి గ్రే, క్రీమ్, ఎల్లో, బ్లూ అన్ని కలర్స్ కూడాను. ఇవి single tops one ninety nine రూపీస్కే ఇక్కడ ఫిక్స్డ్ డిస్కౌంట్ కాస్ట్ పెట్టేశారు. నెక్స్ట్ వన్ ఇవి త్రీ పీస్ సెట్స్ అండి. దాన్ని దానికి తగ్గ ఒక్కొక్క దానికి ఒక్కొక్క ప్రైస్లో ఉన్నాయి. అయితే అన్నిటిపైన కూడా ప్రతి ఐటెం పైన కూడాను డిస్కౌంట్స్ ఇక్కడ అవైలబుల్గా ఉన్నాయి. ఈ విశాల్ మార్ట్ని మనము విజయవాడ విశాల్ మార్ట్ ఇది నేను షో చూపిస్తుంది. ఇది వచ్చేసి ఈ విశాల్ మార్ట్ వచ్చేసి మనకి విజయవాడలోని పడమట లంక సెంటర్లో ఉన్న విశాల్ మార్ట్ షోరూమ్ అండి. చూస్తున్నారుగా, ఇవన్నీ నైట్ టైము వేసుకునే పైజమాస్. ఇవి వన్ నాట్ నైన్ రూపీస్కే అవైలబుల్గా ఉన్నాయి. ఇవన్నీ కూడాను వాటిలో colours onion pink, cream, pink colour, yellow అన్ని కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. చూస్తున్నారుగా, one only one nought nine అంటే వన్ హండ్రెడ్ తొమ్మిది నూట తొమ్మిది రూపాయలు మాత్రమే అవైలబుల్గా ఇక్కడ ప్రతి పైజమా అంటే బాటమ్స్ అవైలబుల్గా ఉన్నాయి. మరొకసారి చూడండి, ఇవన్నీ కూడాను నేను ఇందాకలో చూపించిన two piece, three piece sets ఇవన్నీ కూడాను థర్టీ పర్సెంట్ ఆఫర్ డిస్కౌంట్లో ఫిక్స్డ్ రేట్ రాసేసి వాళ్ళే పెట్టుంచారండి. వీటిలోనే మనకి ప్రతిది కూడాను అన్ని కిడ్స్ వేరు, ఉమెన్స్ వేరు, మెన్స్ వేరు అన్నీ కూడాను అవైలబుల్గా ఉన్నాయండి ఇక్కడ. చూస్తున్నారుగా, ఇవన్నీ కూడాను pyjama pant, night wear pants అండి. ఇప్పుడు చూస్తుంది buy one get one free ఆఫర్లో ఉన్నవి. ఇవి long night wear shirts models, పిల్లలు college going, womens night time వేసుకునే నైట్ నైట్ షర్ట్స్ అండి. ఇది వచ్చేసి బై వన్ గెట్ వన్ ఆఫర్లో ఉన్నాయండి. ఒక ఒక్కొక్కటి వచ్చేసి మామూలుగా అక్కడ రాసిన ప్రైజ్ వచ్చేసి one ninety nine rupees price రాశారు. బై వన్ గెట్ వన్లో ఆఫర్లు ఉంది. అంటే ఈచ్ వన్ వచ్చేసి వన్ హండ్రెడ్ రూపీస్ మనకి అవైలబుల్గా ఉన్నాయి. ఇక్కడ చూస్తున్నారుగా, ఇవన్నీ కిడ్స్ వేర్, కిడ్స్ వేర్ కలెక్షన్లో ఇవన్నీ టీ షర్ట్స్ అండి. ఆల్మోస్ట్ అన్నీ కూడాను ఇక్కడ ఆఫర్ ప్రైజెస్లో ఉన్నాయి. సెవెంటీ నైన్ రూపీస్ నుంచి టీ షర్ట్స్ కాస్ట్ ఇక్కడ అవైలబుల్గా ఉందండి. Seventy nine, eighty nine, ninety nine, one nought nine ఇలాగా ten years below ten years పిల్లలందరి టీ షర్ట్స్ కలర్స్ అండి. ఇవన్నీ కూడాను అన్ని కలర్స్ కూడాను ఉన్నాయి.
ఈ ఇదే ఇవి గర్ల్స్ అలాగే బాయ్స్ వేర్లో కూడా చాలా కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. అలాగే ఆఫర్ కూడా అన్నిట్లోనూ ఉంది. సెవెంటీ నైన్ నుంచి వన్ నాట్ నైన్ వరకు ప్రతి టీషర్ట్ పైన సైజుని బట్టి వాళ్ళ క్వా వాటి క్వాలిటీని బట్టి ఇక్కడ కాస్ట్ అవైలబుల్గా పెట్టి ఉంచారండి. నెక్స్ట్ వన్ చూస్తున్నారుగా, ఇదంతా కూడా స్టేషనరీ. పిల్లలకి మనకి స్కూల్స్ చిన్న చిన్న బర్త్డే గిఫ్ట్స్ ఇవ్వటానికి, అందులో న్యూ ఇయర్ కదండి, న్యూ ఇయర్ సెలబ్రేషన్స్కి మనం పిల్లలందరూ కూడాను చిన్న చిన్న గిఫ్ట్స్ ఇచ్చుకుంటుంటారు కదా, అలాగా ఇవన్నీ కూడాను ఫో ఫార్టీ ఫార్టీ నైన్ రూపీస్ అలాగా ప్రతిది కూడాను అవైలబుల్గా చాలా రీజనబుల్ కాస్ట్లోనే ఉన్నాయండి. ఫార్టీ నైన్ రూపీస్కే మనకి ఈ సెట్లో స్కేలు, ఎరేజరు, పెన్సిల్, అలాగే క్రయాన్ ప్యాకెట్ అలాగ అన్నీ కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఇక్కడ చిన్న చిన్న గిఫ్ట్స్ పర్పస్ కూడా చాలా బాగున్నాయండి. ఈ టెడ్డీ బేర్ చూస్తున్నారుగా, మా పాపకి ఇది నచ్చిందని తీసుకొచ్చి చూపిస్తుంది. మధ్య మధ్యలో మా అమ్మాయి ఇలా డిస్టర్బెన్స్ చేస్తూ ఉంటుంది, అయినా కానీ కలెక్షన్ మాత్రం విశాల్ మార్ట్ కలెక్షన్ చాలా బాగుంది. మీరు available I mean near by ఉన్న వాళ్ళు తప్పకుండా వెళ్ళి విశాల్ మార్ట్లో ఒక్కసారి చూసి ఈ ఫెస్టివల్ కలెక్షన్కి పర్చేస్ చేసుకోవచ్చండి. అన్నిటిపైన కూడాను ఆఫర్ అవైలబుల్గా ఉంది. ఆల్మోస్ట్ ఎయిటీ పర్సెంట్ నుంచి ఆఫర్స్ కంటిన్యూ అవుతుంది. చూస్తున్నారుగా ఈ డాలు, ఇవన్నీ పిల్లల యొక్క బొమ్మలు, డాల్స్, ఇవి కూడాను చాలా రీజనబుల్ కాస్ట్లోనే ఉన్నాయండి. డాల్స్, చైర్స్, టెడ్డీ బేర్స్, అలాగే మనం పిల్లలకి చిన్న చిన్న గిఫ్ట్స్ పాకెట్ మనీ ఇచ్చినప్పుడు దాచుకోవడానికి మనీ బాక్సెస్, అలాగే స్కూల్ బ్యాగ్స్, ఎరేజరు అన్నీ కూడాను రే మనకి రీజనబుల్ కాస్ట్లోనే ఈ విశాల్ మార్ట్లో అవైలబుల్గా ఉన్నాయి. ఇవి బాయ్స్ వేర్ అండి. బాయ్స్ వేర్లో స్టేషనరీ బుక్స్, పెన్స్, డ్రా కార్లు, జీప్స్ ఇవన్నీ కూడాను. ఇది టాయ్స్ సెక్షన్ అండి. ఈ టాయ్స్ సెక్షన్లో కూడా పిల్లలకి చాలా బాగున్నాయి. అన్నీ కూడాను అవైలబుల్గా ఉన్నాయి. అన్నీ కూడా రీజనబుల్ కాస్ట్లోనే ఈ విశాల్ మార్ట్లో ఉన్నాయండి. ఈ ఫెస్టివల్ కలెక్షన్కి ఈ విశాల్ మార్ట్లో తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడొచ్చు. ముఖ్యంగా క్లాత్ వేర్ అయితే చాలా రీజనబుల్గా ఉన్నాయి అన్నిట్లోనూ, అన్ని సెక్షన్లో కిడ్స్ వేరు, మెన్స్ వేర్. ఇదంతా కూడాను కిడ్స్ వేర్లో టాయ్స్ సెక్షన్ అండి. ఇక్కడ అన్నీ కూడాను అవైలబుల్గా బాగున్నాయి. తప్పకుండా ట్రై చేయొచ్చు. పిల్లలు బర్త్డే గిఫ్ట్స్ ఇవ్వటానికి, పిల్లలకి ఇంట్లో టాయ్స్ కానీ ఇలాగా అన్ని టాయ్స్ కూడాను. ఇదిగోండి, ఇది మనీ బ్యాంక్. ఇది ఓన్లీ నైంటీ నైన్ రూపీస్లోనే అవైలబుల్గా ఉంది. చూడటానికి చాలా బాగున్నాయి టాయ్స్ అన్నీ కూడాను రీజనబుల్ కాస్ట్లోనే నాకు అనిపించాయండి. చూస్తున్నారుగా, ఇదంతా కూడాను మనీ బ్యాంక్ మోడల్స్లో ఉన్న డిజైన్స్ మోడల్స్ అండి. ఇది చూస్తున్నారుగా, వాళ్ళ బ్రదర్కి తీసుకోమని అడుగుతుంది. గన్ను గన్నుకి ఉన్న పిస్టల్ గన్ లాగా ఉంది. కాకపోతే చిన్న బాబులే అని వద్దులే అని అన్నా నేనే.
నెక్స్ట్ ఇవి వచ్చేసి మన గర్ల్స్ పిల్లల పిల్లల యొక్క లెగ్గిన్స్ అండి. ఇవన్నీ కూడాను ఆఫర్ రేట్లోనే ఉన్నాయి. నైంటీ నైన్ స్టార్టింగ్ నుంచి వన్ నాట్ నైన్ అలాగా రీజనబుల్గానే నైట్ వేర్ ప్యా ప్యాంట్స్, పిల్లలకి లెగ్గిన్స్, ప్యాంట్స్ ఇవండి. ఇక్కడ అన్ని కలర్స్ కూడాను అవైలబుల్గా ఉన్నాయి. చాలా బాగున్నాయి కూడా. క్లాత్ కూడా క్లాత్ వైజ్గా కూడాను చాలా క్వాలిటీగా అనిపించినాయి. ఇవన్నీ కూడాను టెన్ ఇయర్స్ అబోవ్ పిల్లలకి, బాయ్స్కి ఇవి టీ షర్ట్స్ అండి. ఫార్మల్ టీ షర్ట్స్ లాగా టూ నైంటీ నైన్ ప్రతి టీ షర్ట్ కూడాను టూ నైంటీ నైన్లో పోలో టీ షర్ట్స్ అంటారు కదా వీటిని. ఇవి అన్ని కలర్స్లో కూడాను రీజనబుల్ కాస్ట్లోనే ఉన్నాయండి. క్లాత్ వైజ్ కూడా చాలా బాగుంది, తప్పకుండా ట్రై చేయొచ్చు. అన్ని కలర్స్ కూడాను ఉన్నాయి ఇందులో. Above ten years above boys పిల్లలందరికీ, fourteen years thirty fifteen years below boys పిల్లలందరికీ కూడాను ఇవి ఇవి రీజనబుల్గా ఉన్న polo T shirts type models అండి. అన్ని colours green, purple, cream colour, grey grey colour, blue colour, అన్ని కలర్స్ కూడాను అవైలబుల్గా ఉన్నాయండి. నెక్స్ట్ ఇవి చూస్తుంది టెన్ ఇయర్స్ అబోవ్ గర్ల్స్ యొక్క టీ షర్ట్స్ అండి. టెన్ ఇయర్స్ నుంచి ఫిఫ్టీన్ బిలో ఫిఫ్టీన్ లోపు పిల్లలందరి girls western wear T shirts models అండి. ఇవి కూడాను ఆల్మోస్ట్ వన్ నాట్ నైన్ నుంచి స్టార్ట్ అయ్యి వన్ ట్వంటీ అట్లాగా రీజనబుల్గానే ఉన్నాయండి. కాస్ట్ వైజ్ కాస్ట్ వైజ్ కూడా చాలా బాగుంది. టీ షర్ట్స్ కూడాను క్వాలిటీ కూడా బాగున్నాయండి. వెస్ట్రన్ వేర్ అయితే చాలా తక్కువ కాస్టే అనిపించింది నాకు. చూస్తున్నారుగా ఇవన్నీ కూడాను ఆ టీ షర్ట్స్లో మోడల్స్, కలర్స్, ఆడపిల్లలవి బిలో థర్టీన్ ఇయర్స్ బిలో ఉన్న గర్ల్స్ యొక్క ప్యాంట్లు, టీ షర్ట్స్ అన్నీ కూడాను క్లాత్ వైజ్ కానీ రీజ కాస్ట్ వైజ్ కానీ రీజనబుల్గా ఉన్నాయి. ఈ ఫెస్టివల్కి మనకి బాగానే ఆఫర్స్ బాగానే విశాల్ మార్ట్లో మంచి ఆఫర్సే లాగానే కనిపించాయండి నాకు. పిల్లలు కిడ్స్ వేర్ అయితే కలెక్షన్ చాలా బాగుంది, తప్పకుండా ట్రై చేయొచ్చు. నియర్ బై ఉన్న వాళ్ళు తప్పకుండా ఒకసారి విజిట్ చేసి చెక్ చేసుకోండి. చూస్తున్నారుగా T shirts one ninety nine, అలాగే వన్ నాట్ నైన్ ఇవన్నీ కూడాను below fifteen years below girls యొక్క టీ షర్ట్స్ మోడల్స్ అండి. ఇప్పుడు చూస్తున్నది త్రీ పీస్ సెట్స్ అండి. ఇవి కూడాను రీజనబుల్గానే ఉన్నాయి. మా షర షరారా టైపు మోడల్స్ అండి ఇవన్నీ కూడాను. త్రీ పీస్ అంటే fifteen years below fifteen years పిల్లలకి యొక్క షరారా టైప్ మోడల్స్ డ్రెస్సెస్ అండి. ఇది పింక్, ఈ ఎల్లో ఎల్లోకి వైట్ కాంబినేషన్లో ప్లాజా టైప్ మోడల్గా ఉందండి ఈ డ్రెస్సు. ఇవన్నీ కూడాను టెన్ ఇయర్స్ బిలో వాళ్ళవి. అలాగే ఫిఫ్టీన్ ఇయర్స్ బిలోలో కూడా ఈ ఈ కలర్స్ మోడల్స్ అన్నీ కూడా అవైలబుల్గానే ఉన్నాయి. ఇప్పుడు మనం చూస్తున్నంతా కూడా టెన్ ఇయర్స్ బిలో పిల్లలది. కాస్ట్ కూడా రీజనబుల్గానే ఉందండి. ఇక్కడ వచ్చేసి సెవెన్ నైంటీ నైన్, ఫిఫ్ ఫైవ్ నైంటీ నైన్ రూపీస్లో three piece sets ten years below పిల్లలవి ఇవి.
అలాగే అటు పక్కన సెక్షన్లో కూడా ఫిఫ్టీన్ ఇయర్స్ అంటే థర్టీన్ ఇయర్స్ పిల్లలవి ఈ సెక్షన్లో కూడా థర్టీన్ ఇయర్స్ పిల్లలు చూస్తున్నారుగా. సేమ్ అక్కడ ఉన్న కలర్సే, కాకపోతే ఏజ్ వైజ్గా ఇట్లాగా అటు ఇటు డిఫరెంట్గా పెట్టుంచారు. అవి టెన్ ఇయర్స్ పిల్లలవి, ఇవి థర్టీన్ ఇయర్స్ పిల్లలవి. అలాగే ఫ్రాక్స్ మోడల్స్ అండి, బై వన్ గెట్ వన్లో ఆఫర్స్లో ఉన్నాయి. ఇవన్నీ కూడాను frock models below ten years, twelve thirteen ఇయర్స్లో పిల్లల ఏజ్ వరకు ఈ ఫ్రాక్ మోడల్స్ అన్నీ కూడాను కలర్సు, పార్టీ వేర్ టైప్ బో ఫ్రాక్స్ అండి. ఇవన్నీ కూడాను చాలా రీజనబుల్గా చూడటానికి కూడా ఈ ఈ ఫ్రాక్స్లో పిల్లలు క్యూట్గా ముద్దుగా ఉంటారు కదండి. White, light pink, cream, grey colour ఇట్లా అన్ని కలర్స్ కూడాను ఈ ఫ్రాక్స్ టెన్ ఇయర్స్ అలాగే థర్టీన్ ఇయర్స్ పిల్లల ఏజ్ వరకు ఈ ఫ్రాక్స్ అన్నీ కూడాను రీజనబుల్ కాస్ట్లోనే ఉన్నాయండి. మ్యాక్సిమం స్టార్టింగ్ వచ్చేసి ఫోర్ నైంటీ నైన్ నుంచి స్టార్టింగ్ ఉందండి ఈ ఫ్రాక్స్లో. ఫోర్ నైంటీ నైన్ నుంచి ఎయిట్ నైంటీ నైన్ వరకు, అంటే ఏజ్ వైజ్గా కూడా కాస్ట్ డిఫరెన్స్ ఇక్కడ ఉంది. చాలా బాగున్నాయండి. నెక్స్ట్ వన్ వచ్చేసి ఇవన్నీ కూడా జీన్స్ ప్యాంట్స్. ఈ ప్యాంట్స్ కూడాను మనకి థర్టీన్ ఇయర్స్ బిలో పిల్లలందరికీ కూడా, జెంట్స్ పిల్లలకి, బాయ్స్కి ఈ ప్యాంట్స్ చూస్తున్నారుగా five ninety nine, six ninety nine ఇలాగ ఏజ్ని బట్టి ఈ వీటి కాస్ట్ మెన్షన్ మెన్షన్ చేస్తుందండి. కొన్ని అయితే వన్ ప్లస్ వన్ ఆఫరు, అలాగే buy one get one free, అట్లాగా ఏజ్ని బట్టి లిమిటెడ్ స్టాక్ ఉన్నవి, అలాగే క్లియరెన్స్ సేల్లో ఉన్నవి అన్నీ కూడాను ఇక్కడ అవైలబుల్ చేసి ఉంచారు. అయితే ఆ స్టాక్ కూడాను చాలా రీజనబుల్గా, చాలా అవైలబుల్గా, చాలా బాగుందండి. నెక్స్ట్ చూస్తున్నారుగా మన విజయవాడలో ఉన్న ట్రైన్ రెస్టారెంట్ అండి. మా పాప గొడవ చేస్తే ట్రైన్ రెస్టారెంట్కి వెళ్ళాము. అదేనండి చూస్తున్నారుగా ట్రైను.